సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని ఆయా ప్రాంతాల్లో దాదాపు పదిహేడు కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయల విలువైన అభివృద్ధి కార్యక్రమాలను ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా తెల్లాపూర్ municipal chairman Mallepally Lalitha Somireddy media సమావేశం ఏర్పాటు చేసి పలు హాట్ కమెంట్స్ చేశారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యలో మున్సిపాలిటీ కమిషనర్ సంగారెడ్డి చిచ్చు పెడుతున్నాడని ఆయన ఆరోపించారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ కౌన్సిలర్ల మధ్య చిచ్చు పెట్టిన కమిషనర్ ప్రోటోకాల్ విషయంలో జనరల్ బాడీలో చేసిన తీర్మానం కాదని ఒక పార్టీకి వత్తాసు పలుకుతున్నారని మండిపడ్డారు. మున్సిపల్ అభివృద్ధి విషయంలో కమిషనర్ సంగారెడ్డి సహకరించకుండా రాజకీయాలు చేస్తున్నారని మీడియా సమావేశంలో ఆరోపించారు. మహిళా చైర్మన్ అని కూడా కనీస గౌరవం ఇవ్వకుండా ప్రభుత్వ కార్యక్రమాలకు కమిషనర్ ఆహ్వానించడం లేదన్నారు.
వస్తున్నాయి కొన్ని. ఇంతకుముందు మీకు వచ్చిందో లేదో ఓ గ్రూప్లో ఒక ఆయన సోమన్న రమ్మంటే రాలేడు మినిస్టర్ దగ్గర కానీ కూడా ఒక ఆయన పెట్టి మీకు అది కూడా వినిపిస్తా, మీకు పెడతా దాని సందర్భంలో. లేకపోతే నేను అయితే ముఖ్యంగా ఈరోజు ఒక వన్ మంత్ నుంచి ఈ ఇనాగ్రేషన్ చేయాలని అనుకున్నాం. చేయాలనుకున్న క్రమంలో మరి కమిషనర్ గారికి చెప్పినాం, ఎమ్మెల్యే గారికి చెప్పినాం. మొన్న మీటింగ్లో కూడా పాలకవర్గం అందరు ఉన్నారు, మీరు డౌట్ ఉంటే అడగొచ్చు. ఏకగ్రీవంగా తీర్మానం చేసి తీర్మానం కాపీ కూడా ఉన్నది నా దగ్గర, మీకు చూపిస్తా. ఏమని ఇరవై రెండు తారీఖు నాడు మన పదవి అయిపోతుందని వీళ్ళందరూ ఇరవై రెండు తారీఖు నాడు ఎవరు వచ్చినా పిలవాలి, ఎవరిని వాళ్ళు పిలుచుకోవాలని అనుకున్నారు. ఇప్పుడు మా రాజన్న వెళ్ళిపోయాడు బీజేపీ, రాజన్న రఘునందన్ పిలిచిండు, రఘునందన్ అన్న రాత్రి నాతో మాట్లాడిండు, రాజన్న పిలిచిండు, నేను అందుబాటులో ఉంటే వస్తా సోమన్న, లేకపోతే ప్రొసీడ్ అని చెప్పిండు. దామోదర్ రాజనరసింహని కాంగ్రెస్ వాళ్ళని పిలుచుకున్నాను, మైపాల్ అన్నను మేము కూడా పోయి పిలిచాం, అంటే వేరే కాంగ్రెస్ మల్లారెడ్డి గారు కాంగ్రెస్ వాళ్ళు కొంతమంది అందరూ. ఇట్లా అనుకున్న క్రమంలో పోయి పిలిచినాక ఎప్పుడు ఇరు పద్దెనిమిది నాడు మీటింగ్లో తీర్మానం అయిపోయింది, ఎవరు వచ్చినా రాకున్నా మనం చేసుకోవాలి, ఎవరు పాలకవర్గం అని. నేను అల్లే పాలకవర్గములు చైర్మన్ గారు ఉన్నారు, వైస్ చైర్మన్ గారు అందరు. మరి తర్వాత మినిస్టర్ గారు మమ్మల్ని రమ్మన్నారని చెప్పి ఎవరు దామోదర రాజనరసింహ ఎవరన్నారు, కౌన్సిలర్ అన్నారు. అది ఒక కౌన్సిలర్ అన్నాడు. మేమేమంటున్నామంటే ఇరవై రెండు నాడు ఆల్రెడీ పద్దెనిమిది నాడు మీరు తీర్మానం చేసిరు, మర్యాదపూర్వకంగా మీరు పిలుస్తున్నారు, పిలువమని చెప్పినాం.
ఆయన రావాలి మినిస్టర్, మాకు అవసరం డెవలప్మెంట్. కానీ ఇక్కడ కొంత గేమ్లు ఆడిరు, ఇలా కొంత కమిషనర్ కూడా భాగస్వామి. ఎట్లా ఐదు తారీఖు నాడు ఎమ్మెల్యే గారు టైం ఇచ్చింది, మినిస్టర్ గారిని పిలవాలన్నారు. కమిషనర్ నేను పోయొస్తాను, పోయిరమ్మని చెప్పి పోయిరండి కమిషనర్ గారు అన్నారు, పోయిండు. ఆ మినిస్టర్ గారు ఎనిమిది తారీఖు చెప్పిండు, అన్నకు చెప్పదే మాట.
అయితే అందరికీ మరి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరి మేము నిజంగానే ప్రజలందరికీ కూడా తెలుసు మేము ఎంత కష్టపడ్డామో. మరి మేము అనుకున్నది ప్రతి దాని వెంబడి పరిగెడుతూ మరి ఇక్కడ దాకా ప్రజలకి ఏమేమి కావాలనో, మరి మున్సిపల్ ఆఫీస్ బిల్డింగ్ ఉన్న ఆరు నెలల క్రితం ఓపెన్ చేసాం, అది కూడా అందరికీ ఉపయోగపడేదే. మరి మేము మూడు నెలలు రాజీనామా పెట్టి తెచ్చిన ల్యాండ్లో మరి ఇవన్నీ కూడా మేము కష్టపడి కట్టినాయే కదా. మరి మా మాకందరికీ ఇది చేయాలని ఉంది, మరి మరి వాళ్ళకు కూడా ఉంది అని లోపల మొన్న మీటింగ్ రోజు మాట్లాడిరు, మరి చేద్దామన్నారు. మరి ఇప్పుడు ప్రజల మీద ప్రేమ వాళ్ళకుందా మాకుందా మరి తెలవాలి. ఎందుకంటే మేము పిలవలేని అని అన్నారు కానీ పిలిచినాము. ఇంతకుముందు పిలిచినప్పుడు డేట్ ఇచ్చి డేట్ చేంజ్ చేసిరని ఇది ఎందుకు మనకు తలకాయ నొప్పి వాళ్ళ మీదనే వదిలేస్తే అయిపోతుంది కదా అని మా మేము మాట్లాడుకుని వాళ్ళకే చెప్పమని చెప్పినాం. మీ పార్టీలకు మీరు చెప్పుకోరు, మా పార్టీలకు మేము చెప్తామని. అది అది అయిపోయింది. అయిపోయినాక మరి ఇన్ని కోట్ల వర్కులు చేసినాం మనం తెల్లాపూర్లో. ఎక్కడ ఏ మున్సిపాలిటీలో జరగని వర్కులు మన దగ్గర చేసినాం. తెల్లాపూర్ మన బొల్లారం కానీ అమీన్పూర్ కానీ మీరు చూసుకోండి కావాలంటే, మన తెల్లాపూర్లో అయినంత అభివృద్ధి పనులు ఎక్కడ కూడా జరగలేవు. జరిగినాయి అంటే ప్రతి దాని మీద మేము చెయ్యాలి అన్న ఒక పట్టుదల ఉండే మాకు. ఈ రోజు వరకు కూడా అదే పట్టుదలతో తీసుకొచ్చినాం. కాబట్టి మా తెల్లాపూర్ ప్రజలకు ఒకటి చెప్పదలుచుకుంటున్నాను నేను. ఎందుకంటే ఎవరో వచ్చి ఏదో వచ్చి చెప్తే కాదు, మనమందరము ఒక్కటిగా ఉండాలి. మరి ఇంకా డెవలప్మెంట్ కావాలంటే కూడా మీరందరు సయా మీ అందరు కూడా కలిసికట్టుగా ఉండి మరి తెల్లాపూర్ ప్రజలందరూ కూడా నా ఒక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మాది ఈ రోజు రాజకీయం కాదు, మా వారు ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయ లో నడుస్తుంది కాబట్టి ఏదో ఈ రోజు వచ్చి మాట్లాడుతున్నాం అనేది అయితే కాదు. వార్డ్ మెంబర్ నుంచి స్టార్ట్ ఉంది మా రాజకీయ జర్నీ, ఈరోజు చైర్మన్. కాబట్టి నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఎవరన్నా విడగొట్టాలని చూసినా విడిపోకుండా కలిసికట్టుగా ఉండాలని. మరీ మరి మా మా కమిషనర్ గారు అయితే మరీ తప్పుంది, ఎందుకంటే ఒక మహిళా చైర్మన్గా కూడా నన్ను గౌరవించలేకపోయిండు. ఇదైతే మీరు పక్కా రాయాలి. ఎందుకంటే మహిళా చైర్మన్గా నాకు నేను కలెక్టర్ గారికి కూడా చెప్పిన, ఈ ఆఫీసు ఇంకా పని నడుస్తుంది. ఆ రోజు మేడం వచ్చింది ఇక్కడికి చూడడానికి. అయితే మేడం వచ్చినప్పుడు నేను కా బయటనే ఉన్నా, నాకు చెప్పకుండానే కారులో ఎక్కి వెళ్ళిపోయిండు. మళ్ళీ నేను మేడం లోపలికి వచ్చినాక కూడా చెప్పిన, మేడం మాకు ఆఫీస్లో ఏ ఏదే ఏ ప్రోగ్రామ్ అయినా చెప్పట్లేదు మేడం కమిషనర్ గారు. మరి ఇప్పుడు ప్రజాపాలనది కూడా పెట్టిరు, నాకు ఈ రోజు వరకు రాలే. మరి నాకు ఈ రోజు ఇనాగ్రేషన్లు ఉన్నాయని చెప్పినాక మేడం మీ రెండో వార్డులో నాకు ఫోన్ చేయించారు ఏ ఆఫీసర్లతో.